మనం వాడే సామెతల్లో ఎక్కువగా మహిళలు వాడేది ఒకటి ఉంది. సింగినాదం జీలకర్ర అంటారు. దీని కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం పల్లెలలోకి పడవలలో పోపు సామాన్లు, సుగంధ ద్రవ్యాలైన జాపత్రి, యాలక్కాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వంటివి అమ్మకానికి కాలవ ఒడ్డున లంగరేసి అమ్మేవారు. మేము ఇవన్నీ తీసుకొచ్చాము హో అని ఊరంతా తెలపడానికి శృంగనాదం చేసేవారు. అంటే కొమ్ము బోరలు తుత్తు తుత్తు అని చాలా పెద్దగా ఊరంతా వినపడేలాగా ఊదేవారు. ఇదేమీ తెలియని కొత్త కోడలంటే వేరే ఊరు నుంచి వస్తుంది కాబట్టి ఒకసారి ఒక కొత్త కోడలు ఈ చప్పుడు విని, అత్త ఏమిటి ఈ శబ్దం అని అడిగితే ఆ అత్త, ఆ ఏముంది శృంగనాదం జీలకర్ర, ఏమి లేదులే కోడలా అంది. అది కాలక్రమంలో సింగినాదం జీలకర్రగా మారింది. ఇది ఏ సందర్భంలో వాడతారంటే విషయం ఏమీ లేకుండా పెద్ద ఆర్భాటం చేసినప్పుడు వాడేటువంటి అమ్మ పలుకుల చురక ఇది. బాగుంది కదండి సింగినాదం జీలకర్ర అంటే ఏంటో. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా.